చేశాను. నేను 1997లో ఫస్ట్ కోర్స్ చేశాను.
కొంచెం గట్టిగా.
1997 first course ఇక్కడ చేశాను బ్రహ్మకేంద్ర హైదరాబాద్లో. 2021లో బ్రహ్మ నాగార్జున సెకండ్ కోర్స్ చేశాను. ఇది థర్డ్ కోర్స్. ఇందులో ఆనాపానసతి, విపశ్యన, మైత్రి అని త్రీ కేటగిరీస్ ఉన్నాయి. ఆనాపానసతిలో బ్రీతింగ్ అబ్జర్వ్ మెడిటేషన్, విపశ్యన తల నుంచి పాదాల వరకు స్కానింగ్, వైబ్రేషన్స్ అబ్జర్వ్ చేస్తుంటారు. మూడో భాగం మైత్రి, అంటే అందరు బాగుండాలి, అన్ని జీవులు బాగుండాలి అని ఒక థర్డ్ పాయింట్. థర్డ్ సెక్టార్ వచ్చి మైత్రి మెడిటేషన్ అంటారు. అందులో అందరూ బాగుండాలి, అన్ని జీవులు బాగుండాలి, అందరికీ మేలు కలగాలి అని మనస్ఫూర్తిగా మెడిటేషన్ చేయడం జరిగింది. Benefits point of view, health problems నుంచి రికవర్ అవ్వడం జరిగింది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దాని నుంచి రికవర్ అవ్వడం జరిగింది. It be very beneficial. And ఈ జనరేషన్, ప్రజెంట్ జనరేషన్ కంపల్సరీ నేర్చుకొని తీరాల్సిన ధ్యాన ప్రక్రియ, నాన్ సెక్టీరియన్ మెడిటేటివ్ కోర్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిన అవసరం చాలా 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 ఉంది. నేర్చుకొని తీరాలి ఫర్ బెటర్ ఫ్యూచర్ ఫార్వర్డ్.
మీరు మీ బ్యాక్గ్రౌండ్ ఏం చదువుకున్నారు? మీ ఏజ్ గ్రూప్ అవన్నీ చెప్తారా?
నాది MSc biotechnology.
ఏ ఊరు?
నాది ప్రాపర్ గుంటూరు డిస్టిక్, బ్రాటప్ తెలంగాణ. జాన్ సిటీలో బంధువులు ఉన్నారు. నాది MSc biotechnology Tamil Nadu, PhD జెనెటిక్స్లో PhD అయిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్. గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాను. స్పిరిచువల్ వైపు కూడా రావాలని నాకు ఆలోచన కంప్లీట్గా. అంటే అకాడమిక్ అండ్ స్పిరిచువల్ ఈ రెండింటిలో ఒక డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ జంక్షన్ పాయింట్లో ఉన్నాను. ఆ స్పిరిచువల్ వైపు రావాలనే ఉద్దేశం ఎక్కువ ఉంది. విపశ్యన బేస్డ్.
Okay, you can sit.
And నేను చేస్తున్న జాబ్ IT support అనమాట, సపోర్ట్ స్పెషలిస్ట్. నేను లాస్ట్ ఒక 5-7 ఇయర్స్ నుంచి చాలా కొంచెం అంటే మెంటల్ ఇన్స్టెబిలిటీస్ ఉంటారు. అంటే ప్రాబ్లం కాదు, కానీ ఏంటంటే చాలా టెన్షన్స్ ఉంటాయి, అవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. సో నాకేం చేయాలో అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే నేను బెంగళూరుకి షిఫ్ట్ అయ్యానో I gone అదే కొన్ని మెడిటేషన్ చేస్తే బెస్ట్, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ సెట్ అవుతుంది అని అనుకుని చూస్తుంటే నాకు ఇది విపాసన దొరికింది అనమాట. సో అయితే ఎప్పుడు నేను వెళ్ళలేదు విపాసన గురించి, ఎప్పుడు వెళ్ళలేదు. మామూలుగా మనం మెడిటేషన్ అంటే జస్ట్ మనం చూస్తూ ఉంటాం కదా, రెగ్యులర్గా తెలిసిందే. ఇదేంటి కొత్తగా ఉంది, ఏంటిది, దీనివల్ల మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఇదేంటో చూద్దామని చెప్పేసి వచ్చాను. ఫస్ట్ డే కోర్సు చాలా డిఫరెంట్గా ఉంది. మనం రెగ్యులర్ చేసే దీని గురించి అయినా ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, అయితే ఇది ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సింది. ఎందుకంటే మైండ్ అందరికీ ఇన్స్టేబుల్గా ఉంటుంది, అలా అలా కంటిన్యూస్గా ఆలోచిస్తుంటారు. కానీ ఎప్పుడైతే ఈ ఎక్సర్సైజ్ నేను స్టార్ట్ చేశానో కాన్స్టెంట్గా అక్కడే ఉందన్నమాట. అంటే నాకు ఎయిమ్ ఏదైతే కావాలో ఆ ఎయిమ్ మీద ఫోకస్ చేస్తుంది. ఓకే, ఈ 10 డేస్ మనం ఇది పక్కా మనకి ఇంపార్టెంట్. ఇది చాలా అంటే ఇది మా ఈ 10 డేస్ సెషన్ తర్వాత నేను ఎలా చెప్పగలనంటే బిఫోర్ లైఫ్ వేరు, ఆఫ్టర్ లైఫ్ వేరు. కంప్లీట్గా థాట్ చేంజ్ అయిపోయింది. ప్రెజెంట్గా ఉండడము అండ్ అసలు ఆ భయాలు పెట్టుకోవడం ఏమి ఉండవు. ఈ మెడిటేషన్ కోర్స్ కంపల్సరీగా ఎవ్రీవన్ అందరూ అటెండ్ అవ్వాల్సింది, ప్రతి ఒక్కరు ఎవరన్నా కానీ. ఎందుకంటే వాళ్ళున్న థాట్స్లో వాళ్ళున్న భయాల నుంచి బయటపడతారు, వాళ్ళున్న నిజాన్ని తెలుసుకుంటారు. ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. అలాగే హెల్త్ కూడా మనం కొంత డిసీజ్ వస్తే భయపడతాం, ఏదొచ్చినా కూడా, షుగర్ వచ్చినా ఏదొచ్చినా భయపడతాం. అరే నాకు ఇది వచ్చింది, నాకు ఇది వచ్చింది అని ఆ భయంతోనే సగం మంది చనిపోతారు. కానీ ఎప్పుడైతే దానికి తగ్గట్టు నీడ్స్ తీసుకుంటూ ఇలాంటి కోర్సులోకి వచ్చిన తర్వాత నీకు ఏంటంటే ఓకే వచ్చింది సరే యాక్సెప్ట్ చేస్తాం, అది తర్వాత అది తగ్గిపోతుంది, మీకు ఆ రిజల్ట్ అక్కర్లేదు, ఇంకా వచ్చిందాన్ని మీరు అలా చూసుకుని వెళ్ళిపోతారు అంతే. ఈ మెడిటేషన్ చాలా హెల్ప్ చేస్తుంది మీకు. అంటే ప్రతి పార్ట్ని మీరు చూసే విధానాన్ని మార్చేస్తుంది. నాకైతే ఇప్పటి వరకు నేను చెప్పలేను, నిన్ననే మా కోర్స్ ఎండ్ అయింది, ఆల్మోస్ట్ ఇవాళ పొద్దున్నే మార్నింగ్ ఎండ్ అయింది. అప్పటి నుంచి నా మైండ్ కాన్స్టెంట్గా ఉంది, అసలు భయాలు లేవు. ఉన్నది ఏమైనా ప్రాబ్లం వస్తే చూసి వెళ్ళిపోతున్నాను అంతే. సో దానికంటే సొల్యూషన్ కూడా నాకు దొరుకుతుంది. ఇది నా ఎక్స్పీరియన్స్.
ఇది నాకు 8th course, ఎనిమిదోది కోర్సు చేశాను. నా అనుభవాల్లో అనేకమైనటువంటి మానవ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా సమాధానం ఈ విపస్సనా కోర్సులో లభిస్తుంది అనేది నాకు అనుభవం ద్వారా తెలిసింది. ఇది అందరూ కూడా దీన్ని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని నేర్చుకొని చేసుకొని దీని జీవితంలోకి అప్లై చేసుకొని ప్రతి వాళ్ళు జీవితాన్ని అద్భుతంగా మలుచుకోవటానికి ఇది ఒక చక్కని అవకాశం. అదే కాకుండా ఇప్పుడు ప్రతిదీ కూడా సైన్స్ కూడా ఏం చెప్తుందంటే ప్రతిదీ కూడా సైకోసమాటిక్స్ మానసికమైన వ్యాధులే తప్ప శారీరకమైనవి అంత ఎక్కువ లేవు అనేది చెప్తుంది. దానికి తోడు ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు ప్రతి మానవుడు కూడా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లకు లోనవుతూ జీవితాన్ని అతలాకుతలం చేసుకుంటూ ఆ ప్రభావాన్ని మళ్ళా తిరిగి ఫ్యామిలీ మీద పెట్టుకుంటూ ఎవ్వరు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతికేటటువంటి పరిస్థితుల్లో ఈనాడు సమాజం నడుస్తూ ఉంది. వీటన్నిటికి కూడా పరిష్కారం దీంట్లో ఖచ్చితంగా దొరుకుతుంది. సమస్య ఉంటుంది, మామూలు వాళ్ళకు ఉన్నట్లుగానే సమస్య వీళ్ళకు కూడా మౌలికమైన సమస్య మూలంలో ఏం తేడా ఉండదు. విపస్సన తెలుసుకున్న వాళ్ళు సమస్యని ఇది నిత్యం కాదు, అనిత్యం, దీన్ని మనం చూస్తూ ఉంటే అదే విపస్సన. విపస్సన కోణంలో చూస్తే విశేషంగా చూడటం. మామూలు సమాజం ఎలా చూస్తుందంటే దాన్ని వాస్తవం, అది నిజం అనుకునే ఉద్దేశం అదే దాంట్లో చూసి దాన్ని ఓన్ చేసుకొని దాన్ని ఫీల్ అవుతుంటారు. కానీ విపస్సన చేసిన వాళ్ళు ఆ సమస్యని, ఇది సమస్య నిత్యం కాదు, ఇది తాత్కాలికమైందే, దీన్ని మనం విపస్సన కోణంలో చూస్తే ఇదేం కాదు, కాసేపటికి ఇది సమసిపోతుందనే భావంతో చూసినప్పుడు అది అన్నిటి మీద కూడా జీవితం యొక్క ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఇది ఇప్పుడున్న వాళ్ళల్లో పిల్లలకి, చిన్నపిల్లలకి చాలా అవసరమని నా అనుభవం చెప్తుంది. ఎందుకంటే ఇంతకుముందు పెద్దవాళ్ళం అయినప్పుడు మనం మేము పిల్లవాళ్ళుగా ఉన్నప్పుడు మాకు సమస్యల కంటే కూడా ఎప్పుడు జీవితం ఎంజాయ్మెంట్గా ఎలా గడిచిపోయిందో 30 ఏళ్ళు 40 ఏళ్ళు గడిచిపోయేది. ఇప్పుడు పిల్లలకి 10 ఏళ్ళు వచ్చేటప్పటికే వాళ్ళు మోయరాని బరువులు మోయాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళని పెంచే పెంపకంలో కూడా తేడా ఉంది. వాళ్ళకి అసలు సమస్య అనేది తెలియకుండా అందరూ కూడా బాధ్యత అనేది తెలియకుండా వాళ్ళని అంత సమస్యలు లేకుండా పెంచడంలో ఏదైనా సమస్య వచ్చిందంటే తట్టుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు అది కూడా ఈ విపస్సన వాళ్ళకి ఇప్పుడు అలవాటైతే వాళ్ళ జీవితాలు అత్యున్నతమైనటువంటి విధానంగా ఉంటాయి. ఇందులో ఐఏఎస్ చేరినటువంటి వాళ్ళు కూడా నా అనుభవంలో విజయరాయిలో ఐఏఎస్ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఇద్దరు వచ్చారు. వాళ్ళకి మీకు ఈ కోర్సుకి ఏమిటి అంటే ఈ విపస్సన చేయటం వల్లే మేము ఈ విధమైనటువంటి ఈ టెస్ట్లో ఇదయ్యి ఈ స్థాయికి వచ్చామని చెప్పి చెప్పారు. అదే ప్రతి వాళ్ళ జీవితాల్లో కూడా నా అనుభవం, నేను ప్రతి వాళ్ళని వచ్చి కోర్సుకు వచ్చిన వాళ్ళందరినీ కూడా నేను విశేషంగా అడుగుతూ ఉంటే అందరూ కూడా వారి సమస్యలు గతంలో నుంచి విపస్సనలోకి వచ్చిన తర్వాత అందరి ఆలోచన విధానాల్లో మార్పు వచ్చినాయి, కుటుంబంలో మార్పు వచ్చినాయి, సమాజంలో వాళ్ళ చుట్టూ ఉండి బంధువుల్లో వాళ్ళ యొక్క తీరుతెన్నుల్లో మార్పు వచ్చినాయి, అందరికీ గౌరవ మర్యాదలు పెరిగినాయి. అందువల్ల ఇది పరిష్కరించలేని సమస్య అంటూ ఈనాడు మానవ సమాజంలో లేదు. దీని అన్నిటికీ ఏకైక మందు నా దృష్టిలో విపస్సన ఒక్కటే అనేది నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి అందరూ కూడా ప్రతి వాళ్ళు దీన్ని ఒకసారైనా ప్రతి వాళ్ళు చూడండి, అసలు చూస్తే దాని యొక్క రుచి తెలుస్తుంది. అసలు అనుభవాలు, ఎన్ని సమస్యలు, ఎంత వ్యాధులు ఏంటి, వాళ్ళ వ్యాధులు ఎన్ని వ్యాధులు ఎప్పటి నుంచో ఒక మానసికమైన వ్యాధిగ్రస్తుడికి కొన్ని సంవత్సరాల పాటు ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గనటువంటి ఆ యొక్క ఇది మానసిక సామాన్య స్థితికి ఈ కోర్సులు 2 కోర్సులు చేసిన తర్వాత తను మామూలు స్థితికి వచ్చినటువంటి మా ఫ్రెండ్ ఉన్నాడు. నేను తీసుకుపోయి అతన్ని చేర్చి చేస్తే 2 కోర్సుల్లోనే అతను మామూలు అయిపోయాడు. ఎందుకంటే మానసిక వ్యాధుల దగ్గర ఉన్నప్పుడు అతను మానసిక వ్యాధిని ఎప్పుడు అంటామో అప్పుడు అతను సగం ఇదైపోతాడు, అతను ఎప్పుడు ఆ ఫీల్ అనేది పోదు. కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత ఆ 10 రోజుల కోర్సులు 2 చేస్తే అతను మళ్ళీ మామూలు యాజిటీస్గా తయారయ్యాడు. అంటే ఇలా దీంట్లో నేను చెప్పటానికి వీలు లేనటువంటి ఉపయోగాలు చాలా ఎన్నో ఉన్నాయి. ఇది ప్రతి వాళ్ళ అనుభవంతో తెలుసుకోవాల్సిందే. ఇది బుద్ధుడు 2600 సంవత్సరాల క్రితం దీన్ని మెథడ్ ఇచ్చేస్తే అదే పరిస్థితి ఈనాడు సమాజంలో ఉంది. సమాజం ఎక్కడా కూడా ఈరోజు పూర్తి సంతృప్తిగా, సంతోషంగా, ఆనందంగా ఏ పరిస్థితుల్లో కూడా ప్రతి వాళ్ళు లగెత్తుతూ ఉన్నారు. ప్రతి వాళ్ళు స్ట్రెస్, ప్రతి వాళ్ళకి అనేక రకాలైన ఒత్తిళ్ళు, అన్నిటికీ కూడా అందరూ ఇది చేస్తే డ్యూటీలు చేయొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు, సమాజాన్ని కూడా హాయిగా ఉండొచ్చు. ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇక్కడ విపసన సెంటర్ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మేడం గారు, రమణరెడ్డి సార్ గారు, సునీత మేడం గారు, ప్రత్యేకంగా స్వర్గీయ వివేకానంద రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందువల్లంటే ఈ రాయలసీమ ఏరియాలో ఈరోజు మళ్ళీ ఒక విప్లవాత్మకమైనటువంటి స్పిరిచువల్ మార్పు ఇప్పుడు స్టార్ట్ అయ్యింది అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా ఈ కోర్సులో నేను మిగిలిన 7 కోర్సుల్లో పొందినటువంటి అనుభవాలు పొందాను. ఎందువల్ల ఏమిటని నేను కొంచెం విశ్లేషణ చేసుకుంటే ఇక్కడ ఆ వేవ్స్ నాకు ప్రత్యేకంగా ఒక కొత్తగా కూడా అనిపించినాయి. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ ఏరియాలో ఇంకో కొంత పరిశోధన చేస్తే ఆధ్యాత్మికంగా అత్యున్నతమైనటువంటి స్థానాలు కానీ, ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయిలో ఎదిగినటువంటి వాళ్ళు కూడా ఈ రాయలసీమ జిల్లాల్లో ఉన్నారు అనేది ఒక విశ్లేషణకు వచ్చింది. కాబట్టి ఇది ఇక్కడ ఒక గొప్ప మార్పు, ఇక్కడ నాంది, మార్పుకు నాంది. ఇది అద్భుతంగా ఇది వర్క్ చేస్తుంది. మీ అందరికీ ధన్యవాదాలు.